మిత్రులారా, ఈరోజు యూనివర్సల్ వర్డ్, ప్రపంచమంతా తెలిసిన పదం లవ్, ప్రేమ గురించి చర్చించుకుందాం. ఆ మధ్యలో ఫిబ్రవరి ఫోర్టీన్త్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియో, కానీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వాలంటైన్స్ డేకు ప్రేమకు సంబంధం లేదండి. అది ఒక వర్ధంతి అండి, అంతే. ఆ వాలంటైన్స్ యొక్క మరణంని ఆర్ఐపి రెస్ట్ ఇన్ పీస్ కింద జరపడం తెలియక చాలామంది సెలబ్రేట్ చేసేస్తున్నారు. అది మనకి ఇప్పుడు అనవసరం. అసలు ప్రేమ ఏంటి? ప్రేమ లేకపోతే మానవుని మనుగడకు అసలు అర్థం ఉండదండి. మానవుడే కాదు, జీవరాశి మనుగడకు అర్థమే ఉండదు. దేవుడు ఏ రకంగా మనిషిని సృష్టించాడో రెండు లింగాలు, స్త్రీలింగం పుంలింగం అని క్రియేట్ చేశాడండి అన్ని జీవరాశులలో కూడా. వీటి యొక్క కలయిక వల్ల భవిష్యత్తులో మరియు వారి యొక్క నెక్స్ట్ జనరేషన్స్ ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు తమ విషయం ఏంటంటే, ఒకవేళ ప్రేమ అనేది లేకపోతే ఎవడికి ఎవడు పట్టించుకోరు, అందరూ ఒకరికొకరు శత్రువులు అయిపోతారు. అందుకే దేవుడు ఏం చేశాడంటే, ఆ ఏ దేవుడైనా సరే ఒక మేల్ అండ్ ఫెమినిన్ జెండర్, మగ ఆడ వారి మధ్య వారికి తెలియకుండానే ప్రేమ పుట్టేలా క్రియేట్ చేశాడు. మన ఇన్స్టింక్ట్, మన లోభావాలలో ప్రతి మనిషికి ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్ ఉండేలా చేశాడు. ఇది ఏ భాష అయినా సరే, ఏ ప్రాంతమైనా సరే, లవ్, ఇష్క్, మొహబ్బత్, ప్రేమ్, కాదల్ ఏదైనా ఎప్పుడైతే అది వచ్చిందో అప్పుడే వారు భార్యాభర్తలుగా మారవచ్చు, అప్పుడే వారు నెక్స్ట్ జనరేషన్కి కేర్ తీసుకోవచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఏ వయసులో ప్రేమించాలి, ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి అనేది తరతరాలుగా ఆ వయసును బట్టి మారుతూ వస్తున్నది, తరాలను బట్టి మారుతూ వస్తుంది వయసు. గాంధీ గారు చాలా చిన్నప్పుడే పెళ్లి చేసుకున్నారు. హిందీ లేఖక్ కవి అయిన ప్రేమ్చంద్ చాలా చిన్నప్పుడే పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగేవి. తరువాత కెరీర్ మీద మనసు పెట్టారు. ఇప్పుడు జనం ఏం చేస్తున్నారంటే, కెరీర్ is important, తర్వాతనే ప్రేమ పెళ్ళి. కానీ ప్రేమ అనేది నాకు తెలిసి మహిళలలో ఓ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో స్టార్ట్ అయితే అబ్బాయిల్లో ఎయిటీన్ ఇయర్స్లో, అదిగా టీన్. కానీ అది ఒక రకంగా ఇన్ఫాక్చువేషన్. అంటే మనము వాళ్ళు భవిష్యత్తు శూన్యంగా కనిపిస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రేమ అనేది వచ్చేస్తుంది. కానీ ఆ రకమైన ప్రేమ అసలు స్టాండర్డ్ ప్రేమ కాదు.
అంటే ఇప్పుడు నేను టీచర్గా పనిచేశాను. చాలామంది మామూలు సిక్స్త్ క్లాస్లోనే మా దగ్గర డైలీ లెటర్స్ వస్తూ ఉంటాయి. నేను వాడికి లవ్ చేశాను, వీడికి నవ్వుకుంటాం అంతే. నేను అసలు ఎప్పుడు జీవితంలో వాడిని విమర్శించలేదు. ఏంటి ఆరో తరగతిలో లవ్ లెటరా అని. వాళ్ళకు వచ్చేసింది ఒక అబ్బాయిని ప్రేమించాలని. తమాషా ఏమంటే ఆ sixth class girls eighth class వాళ్ళని ప్రేమించేవారు, మేము అనుకోండేవాళ్ళు. అది సహజం. ఈ సహజ ప్రవృత్తిని ఏ రకంగా స్టెప్ బై స్టెప్ వాడుకోవాలి అంటే, ఇంకో విషయం మీకు తెలియని నిజం ఏంటంటే ట్వంటీ ఫైవ్ తర్వాత ప్రేమ పుట్టదండి ఇంకొక అమ్మాయి మీద, స్వార్థం పుట్టుతుంది. ఇరవై ఐదు దాటిన తర్వాత వాడు ఇంతకుముందు ఒకవేళ కాలేజీలో కూడా ప్రేమించి ఉంటే నాకు తెలియదు, కానీ అప్పుడు వాడు ఒక అమ్మాయిని ఏ రకంగా ఇష్టపడతాడు తెలుసా? ఆ అమ్మాయి వల్ల నాకు వచ్చేటువంటి భవిష్యత్తు లాభాలేమిటి. అదే రకంగా అమ్మాయి కూడా ఎలా ఆలోచిస్తుంటే, వాడు ఎంత స్మార్ట్గా ఉన్నాడు, ఎంత ఫైనాన్షియల్గా ఉన్నాడు, ఎంత బ్యాక్గ్రౌండ్గా ఉన్నాడు, నా యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది ఆలోచిస్తారు. ఊరికే డ్రామా చేస్తారు. ఇక్కడ బ్రేక్ అయింది, ఎక్కడ బ్రేక్ నువ్వు అంటే ఇష్టం నాకు, ఎవరు లేదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అవన్నీ ఏమి ఉండవు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీ ప్రేమ భగ్న ప్రేమి అయిపోరాల ప్రేమికుడి అయిపోయినారు, దేవదాస్ అయిపోయినారంటే don't worry. అందుకే ఇటీవల బ్రేకప్ అనేది ఎక్కువ అయిపోయింది. ప్రేమ అనేది పంచవచ్చండి, తప్పు, నో డౌట్. మొదటి ప్రేమ మీ జీవితాంతం అలాగే ఉంటుంది, వాళ్ళంటే చాలా ఇష్టం, ఆ జీవితం వాళ్ళతోనే ఎండ్ కావాలనుకోవడం తప్పు. కానీ ఆ ప్రేమ అలాగే ఉండవచ్చు. కానీ బ్రేకప్ అయినా కూడా ఆ ప్రేమ అనేది అలాగే ఉంటుంది. కాకపోతే మరొకరితో కూడా ప్రేమ పంచుకోవచ్చు. ప్రేమ భార్యాభర్తలో కాదండి, మామూలుగా ప్రేమ అనేది తల్లి తండ్రి మీద, లేకపోతే తల్లికి బిడ్డల మీద. ఒక తల్లికి ఐదు మంది పిల్లలు ఉంటారండి, నీకు తెలుసు ఐదు మందిని సమానంగా ప్రేమిస్తుంది ఆ తల్లి. ఆ రకంగా ఈ వేరే ఆ లింగం అంటే వేరే జెండర్ ప్రేమ కూడా మనం పంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆ స్టార్టింగ్లో కొంత బాధ ఉంటుంది, ఆ తర్వాత నిదానంగా విషయం చెప్పేయాలి కొత్త అమ్మాయికి, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, ఇలా జరిగింది, అందుకని కొన్ని రోజులు నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, డిప్రెషన్లోకి వెళ్ళాను. తర్వాత మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకోవచ్చు. అదే రకంగా అమ్మాయిలు కూడా అమ్మాయిలు కూడా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా తయారు చేసుకోవాలి. నిజమండి, మగవాడి కన్నా అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇలాంటి విషయం. దాదాపు నాకు తెలిసి చాలామంది అమ్మాయిలు వాళ్ళకి తెలియకుండానే ప్రేమలో పడతారండి. కాకపోతే రివీల్ చేయకపోయి ఉండవచ్చు పెళ్లి వరకు. కానీ పెళ్లి తర్వాత చాలా సైలెంట్గా తన భర్తతోనే వారు జీవితాన్ని కొనసాగిస్తారు. ఒకసారి పిల్లలు ఇంత పుట్టిన తర్వాత వారి ప్రేమతో ఆ పిల్లల మీద తీసుకొస్తారు. ఇవన్నీ ఎందుకంటున్నా అంటే no no disappointment in love. Love is natural, love is common.
అది మనం ఒక వస్తువుతో కూడా ఉండవచ్చు, ఒక ప్రాంతంతో ఉండవచ్చు, ఒక బిల్డింగ్తో ఉండవచ్చు. కాబట్టి లవ్ అనేది ఎంత మీరు విశాలంగా ఆలోచిస్తారో అంత తక్కువగా కూడా ఆలోచించండి. దాన్ని మనము ఫ్లెక్సిబుల్ చేసుకోవచ్చు. ఇక కొన్ని కోట్స్ చేశాను, అసలు ప్రేమ అంటే ఏంటో అనేది కొన్ని చూశాను చూడండి. ప్రతి ఉదయం మీరు కళ్ళు తెరుస్తూనే ఎవరైతే నీకు జ్ఞాపకం వస్తారో అదే ప్రేమ. ఎవరి గొంతు వినేందుకు మీ మనసు తహతహలాడుతుందో అదే ప్రేమ. ఎవరితో అయితే గొడవ పడినా కూడా పర్వాలేదో సర్దుకుపోయి తిరిగి కలవాలనుకుంటారో అదే ప్రేమ. ఎవరి మాటలు వింటూ నీ వింటూ ఉంటే మీ ముఖం చిరునవ్వుతో వికసిస్తుందో సంతోషిస్తుందో అదే ప్రేమ. ఎవరి గురించి అయితే చెడుగా వినడం ఇష్టపడదో అదే ప్రేమ. సర్వసుఖాలు లభించినా కూడా ఆమె లేని లోటు, అతను లేని లోటు మీరు ఎప్పుడైతే అనుభవిస్తారో అదే ప్రేమ. ఇంకా విరహ వేదన ఎలా ఉంటుందంటే చూడాలని కలవాలని తపన ఉంటుంది. సాధారణ కార్యక్రమాలు సరిగా చేయకపోవడం, పర్యవసానం పట్టించుకోవడం, అయ్యో ఇటు చేస్తే ఫ్యూచర్లో ఏమవుతుందో అది పట్టించుకోవడం, సమయం గురించి అవగాహన కోల్పోవడం, వెరీ ఇంపార్టెంట్ పనులకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, వారి తప్పును కూడా ఒప్పుగా మీరు భావించడం, అదే వాళ్ళు తప్పు చేస్తారు నేను అది తప్పు కాదు అని. సో జీవితాంతం మనసు నుండి దూరం చేయకపోవడం. ఒకసారి ప్రేమిస్తే జీవితాంతం దూరం చేయండి. తర్వాత నువ్వు నేను అంతే, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు రాత్రనక పగలనక నిద్రపోయినాక కలలో కూడా వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రేమ అనేది బాహ్య ప్రపంచం కాదు, అంతర్గత ప్రపంచం. ప్రేమ అనేది ఒక స్త్రీతోని కాదు, మనసుతో ఉంటాడు. మీరు మీ హీరోని అభిమానిస్తూ ఉంటారు, అది కూడా ఒక ప్రేమనే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ఏం చేస్తాను. నేను ఒక పెద్ద మీటింగ్లో బ్రహ్మాండంగా స్పీచ్ ఇస్తున్నాను. ఒక గొప్ప వ్యక్తి ఇన్ని పూలు తీసుకొచ్చి స్టేజ్ మీద నా మీద అట్లే వేశారు. ఆయన చాలా పెద్ద హ్యాపీ ఫీల్ అయ్యాను, నా స్పీచ్ చాలా బాగున్నట్టుంది అందుకే ఆయన పూలు వేశాడు. స్పీచ్ అయిన తర్వాత thank you sir, నా మీద మీరు పువ్వులు వేశారు, నేను స్పీచ్ ఇస్తా ఉంటే అంటే ఆయన ఇచ్చిన రిప్లై తెలుసు, మరి మా హీరో గురించి అంత గొప్పగా చెప్తా ఉంటే నేను పువ్వులు వేయకుండా ఉంటానా అంటే ఆ హీరో మీద ప్రేమ, నా స్పీచ్ మీద కాదు. అలా అది హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, ప్రేమ ఉంటుంది. దాన్ని ఫ్లెక్సిబుల్గా మార్చుకుని మీ జీవితాన్ని చక్కగా తయారు చేసుకొని చక్కగా తీర్చిదిద్దుకొని ఆ తీపి జ్ఞాపకాలు మీలో దాచుకొని ఉంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.